ఓట్ల చోరీని జెన్జీ అడ్డుకుంటుంది. ఇప్పటివరకు మేము అడ్డుకున్నాం, ఇక మా వల్ల కాలేదు, ఇప్పుడు జెన్జీ అడ్డుకుంటుందని చెప్తున్నారు. ఈయన పేల్చినటువంటి బాంబులన్నీ తుస్సుమన్నాయి కాబట్టి మళ్ళీ జెన్జీ యువత వైపు టాపిక్ మళ్ళిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళని రెచ్చగొడితే దేశంలో ఏదన్నా నేపాల్ తరహాలో అలాంటి ఒక అల్లకల్లోలం సృష్టించే ప్రభుత్వం పడిపోద్ది, నేనైనా ప్రధాని అవ్వచ్చని ప్లాన్ చేసుకుంటున్నారేమో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. భారత్లో జరిగిన ఓట్ల చోరీని జెన్జీ యూత్ అడ్డుకుంటుందని చెప్పి rahul gandhi గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు rahul gandhi గారు పేల్చినటువంటి బాంబులు, rahul gandhi గారు చూపించినటువంటి ప్రూఫ్లు, rahul gandhi గారు చేసినటువంటి ఆరోపణలు ఉత్త అబద్ధాలని చెప్పి మరోసారి ప్రూవ్ అయింది. ఎందుకంటే ఈయన ప్రూవ్ చేయలేక జెన్జీ యూత్ అడ్డుకుంటుంది, జెన్జీ యూత్ తిరగబడుతుందని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం ఒకసారి మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. ఇప్పుడు ఈయన నేను ప్రూవ్ చేస్తా, నేను బాంబులు పేలుస్తా, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, హైడ్రోజన్ బాంబులు ఉన్నాయి, హైడ్రోజన్ బాంబు ఉంది, ట్రైలర్ పేలుస్తున్నా అని చెప్పి రోజు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఆ పాచికలు ఏమీ పారలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా జెన్జీ యూత్ ఈ ఓట్ల చోరీని అడ్డుకుంటుందని చెప్పి యూత్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు యూత్ని రెచ్చగొడుతున్నారయ్యా అంటే, నేపాల్లో 2000 సంవత్సరం నుంచి 2025 సంవత్సరంలో పుట్టినటువంటి యంగ్స్టర్స్ ఉన్నారు కదా, 20 నుంచి 25 ఏజ్ ఉన్నోళ్ళు, వాళ్ళంతా కలిసి ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చి ప్రభుత్వాన్ని పడేసి అక్కడ ప్రధాని కేపీ శర్మ ఓలీని రాజీనామా చేయించారు. మంత్రుల్ని, ఎమ్మెల్యేలని అందరినీ తుక్కు తుక్కు కింద కొట్టారు. ఆ ప్రభుత్వం అయితే పడిపోయింది. ఇప్పుడు ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి రావాలని rahul gandhi గారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలు rahul gandhi గారిని గెలిపించలేదు, ప్రజలు rahul gandhi ప్రధాని అవ్వాలని అనుకోవట్లేదు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఎందుకంటే ఈయన భారతదేశానికి సపోర్ట్గా మాట్లాడడం, ఇక్కడ 90% వరకు ఉన్న హిందువులను పట్టించుకోరు, పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి, శత్రు దేశాలకి, చైనాకి, టర్కీకి, ఇటలీకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇవన్నీ అని చాలామంది పెద్దోళ్ళు అడిగినా కానీ ఈయన ఎలాంటి సమాధానాలు చెప్పడు. ఇప్పుడు కొత్తగా ప్రజల అధికారం ఇవ్వలేదు కాబట్టి అడ్డదారుల్లో జనాలను రెచ్చగొట్టో, ప్రభుత్వాన్ని పడగొట్టో, లేని ఉన్నట్టు చెప్పో, ఉన్నాయి లేనట్టు చెప్పో, ఏదో ఒక తంపర్లు పెట్టి ప్రభుత్వాన్ని పడగొడితే కానీ మనం అధికారంలోకి రాము అని ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈయన మాట్లాడినటువంటి మాటల్ని బీజేపీ నేతలు చాలామంది ఖండించారు. కొంతమంది బీజేపీ నేతలు, మా మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ గారు అనేది ఏంటంటే, ఈ rahul gandhi బుర్రని చోరీ చేశారు జనాలు, అందుకనే rahul gandhi కి మైండ్ పని చేయట్లేదు. ఇప్పుడు ఓట్లు చోరీ కాదండి, ఆయన మైండ్ని చోరీ చేశారని చెప్పి ఆయన ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. అది మరీ కామెడీగా ఉంది. అయితే rahul gandhi గారు ఒక్కోసారి మాట్లాడే మాటలు కూడా అంతేనేమో అనిపిస్తుంది. మరి లేకపోతే ఏంటంటే ఓట్లు చోరీ జరిగింది నేను చెప్తున్నా, నేను ప్రూవ్ చేస్తా అన్నాడా, మళ్ళీ నేనెందుకు ప్రూవ్ చేస్తా, ఈసీ చేయాలంటాడా, మళ్ళీ హైకోర్టుకి వెళ్తున్నా తమిళనాడులో అట్లా జరిగిందా, మళ్ళీ ఇంకో కోర్టుకి వేయాలంటే వీళ్ళ దగ్గర ఆధారాలు లేవా, ఏదో నోటుకొచ్చింది ఏదో ఒకటి మాట్లాడైతే జనాలు నమ్మేస్తారు, బీజేపీ పార్టీని కొంచెమైనా వ్యతిరేకిస్తారని చెప్పి ఆయన ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. అసలు బీజేపీ పార్టీని వ్యతిరేకించాలన్నా, జెన్జీ లాంటి యూత్ తిరగబడాలన్నా కానీ ఎక్కడ నేపాల్ లాంటి వాతావరణం భారత్లో ఉండాలి. భారత్లో నేపాల్ లాంటి వాతావరణం ఎక్కడ ఉందండి? అక్కడ నేపాల్లో ఉన్నటువంటి ప్రధాని కానీ, అక్కడ ఉన్నటువంటి మంత్రులు, కేంద్ర మంత్రులు కానీ చైనాతో కుమ్మక్కై చైనా ఇచ్చే ఫండ్స్తో ప్రభుత్వం నడుపుతున్నారు. అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు, ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు లేవు, ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ లేదు, హాస్పిటల్స్ లేవు, సరైన సౌకర్యాలు లేవు, యూత్కి ఉద్యోగాలు లేకపోవడంతో వాళ్ళు రివర్స్ అయ్యారు. అంతేగాని భారత్లో అలాంటి పరిస్థితి ఉందని rahul gandhi గారు జనాలకు నమ్మించాలని ట్రై చేస్తున్నారు. జనాలు ఎట్లా నమ్ముతారండి? జనాలు నమ్మరు. ఓటు చోరీ జరగలేదని చెప్పడానికి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓటు చోరీ అంశంపై కాంగ్రెస్ నేత rahul gandhi నిర్వహించిన విలేకరుల సమావేశంలో తన ఫోన్ నెంబర్ను వెల్లడించడంపై అంజనీ మిశ్రా అనే వ్యక్తి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తన ఓటు దొంగిలింపునకు గురైందని, దీనిపై తాను ఈసీకి ఫిర్యాదు చేసినట్లు rahul gandhi చెప్పడం అవాస్తవం అన్నారు. తాను ఎప్పుడూ ఈసీకి ఫిర్యాదు చేయలేదని తెలిపారు. పైగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు చెందిన తనను మహారాష్ట్ర ఓటర్గా rahul gandhi చెప్పారని, తన జీవితంలో ఏనాడు ఆ రాష్ట్రానికి కూడా వెళ్ళలేదని అన్నారు ఆమె. తన ఫోన్ నంబర్ను బహిరంగపరచడం వల్ల తనకు పెద్ద సంఖ్యలో ఫోన్ కాల్స్ వస్తున్నాయని, తన ప్రైవసీకి భంగం వాటిల్లిందని పేర్కొన్నారు. ఈ అంశంపై rahul gandhi మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. చూసారా, అంటే rahul gandhi గారు చెప్పేవి చాలా వరకు రాంగే. కొంతమంది ఏంటంటే ఆ అవేర్నెస్ ఉన్నవాళ్ళు rahul gandhi చెప్పినటువంటి మాటలని ఖండిస్తూ ఉన్నారు. ఒరే బాబు, మా ఓట్లు చోరీ అవ్వలేదు. గతంలో కూడా ఆయన ఫస్ట్ టైం ఓట్లు చోరీ అని ఏదైతే మీటింగ్ పెట్టాడో అప్పుడు చాలామంది స్పందించారు. ఇద్దరు భార్యాభర్తలు కూడా స్పందించడం జరిగింది. మాకు ఓట్లు చోరీ అవ్వలేదు, నేను ఒక్క చోటే ఓటేసాను, నాకు ఎన్ని చోట్ల ఓటు ఉందో నాకు అనవసరం, ఇది నా ఓటర్ ఐడి అని చెప్పి ఆవిడ చూపించడం కూడా జరిగింది. ఇండియా టుడే అనుకుంటా, మేబీ ఏదో ఛానల్కి ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. ఇట్లా ఆ తర్వాత ఒకే ఇంట్లో 400 ఓట్లని 300 ఓట్లని నేను ప్రాపకాండ చేయడంతో కొంతమంది మీడియా ఛానల్స్ వాళ్ళు వెళ్ళారు. బాబు ఇక్కడ అద్దెకున్న వాళ్ళు ఈ అడ్రస్ ఇచ్చి ఓటు క్రియేట్ చేసుకున్నారు, తర్వాత ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. దానికి బీజేపీ పార్టీ ఏం చేసింది, ఈసీ ఏం చేయగలిగింది? ఇటువంటి విషయాలు rahul gandhi వ్యక్తపరుస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఖండిస్తూ ఉన్నారు. ఏంటిది, మిడిమిడి జ్ఞానమా, అవగాహన లేనితనమా, లేదంటే బీజేపీ పార్టీ మీద బురద చల్లటానికి రాసుకొస్తున్నటువంటి స్క్రిప్టా? ఎందుకు ఇది? ఇవన్నీ చేయడం వల్ల ఉపయోగం ఏముంది? జనాల్లో మీరు మంచి నాయకుడు అనే పేరు సంపాదించడానికి ట్రై చేయండి. ఎదుటోళ్ళ మీద బురద చల్లినట్టు ఉన్నది లేనట్టు చెప్తేనే ఓటు చోరీ జరిగిందని, ఇప్పుడు మీరు అన్ని ఓట్లు చోరీ జరిగిందని చెప్తున్నారు, దానికి ఆధారాలు లేవు. అట్లే మీరేం బెంగళూరులోని మహదేవపుర కాన్స్టిట్యున్సీ గురించి చెప్తుంటే వాళ్ళు దూలే కాన్స్టిట్యున్సీ గురించి చెప్తారు బీజేపీ వాళ్ళు. మరి ఎవరి మాటలు నమ్మాలి ఇక్కడ? వాస్తవానికి ఒక రకంగా బీజేపీ వాళ్ళ మాటలే నమ్మాలనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఓటు చోరీ జరిగిందని మేము ఓడిపోయిన దగ్గర గగ్గోలు పెట్టట్ల వాళ్ళు. మీరేం చేస్తున్నారంటే ఓడిపోయిన దగ్గర గగ్గోలు పెడుతున్నారు, గెలిచిన దగ్గర సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మీకు 243 సీట్లు దాకా వచ్చినాయి మీ విపక్షాలు అందరికి కలిపి. కాంగ్రెస్ పార్టీకి 99 వచ్చినాయి, మిగిలిన అన్ని కలుపుకుంటే 243 ప్రతిపక్షం వచ్చింది మీకు. మరి అటువంటి సందర్భంలో మీరు గెలిచినటువంటి నియోజకవర్గాలు, విపక్షాలు గెలిచినటువంటి నియోజకవర్గాల గురించి ఒక్కసారి కూడా మాట్లాడకుండా ఓడిపోయినటువంటి నియోజకవర్గాలనే రౌండప్ చేసి ఇదిగో ఇక్కడ మేము ఓడిపోయాం, ఇక్కడ ఓట్లు చోరీ జరిగింది, బీజేపీ ఓటు చోరీ చేసింది అని చెప్పడం ఏమన్నా బాగుందా? పైగా మీరు ఓటు చోరీ జరిగింది అని చెప్పేది కూడా ఏదో రిగ్గింగ్ జరిగిందని చెప్పట్లా. ఒకే క్యాండిడేట్ అంట ఓటర్లో ఒకే క్యాండిడేట్ అంట 10-15 ఓట్లు వేశారంట. ఎవడికుందండి అంత? సరే వద్దులే, కానీ ఎవడికుందండి ఆ ఓట్లు? ఎలక్షన్ రోజే ఎవడు ఓటు వాడు వేసుకోవడానికి ఎంత ఇబ్బంది పడతారండి?
కొంతమంది అయితే బద్దకస్తులు, లేజీ ఫెలోస్, ఆ ఓటేయాలా ఇవ్వాలా వేద్దాంలే తర్వాత అని ఓటు కూడా వేయనటువంటి సందర్భాలు. నేనే ఎంతోమందికి చెప్పా, ఒరే బాబు ఓటు చాలా Valuable, వెళ్ళి ఓటు వేయండి రా బాబు అని చెప్తే ఏలేవులే బ్రో ఇబ్బంది అని ఓటు వేయనటువంటి లేజీ ఫెలోస్ ఉన్నారు. అలాంటి వాళ్ళు అంటే 10-15 నియోజకవర్గాలకు తిరిగి ఓట్లు వేస్తారంట. మళ్ళీ పక్క పక్క నియోజకవర్గాలు కూడా కాదు, స్టేట్లు దాటి వెళ్ళి ఓట్లు వేస్తారంట. rahul gandhi గారు మాట్లాడేటువంటి మాటలు. ఇక్కడ ఆధారాలు అడుగుతుంది కోర్టు, ఆధారాలు మాత్రం ఇవ్వరు. ఇంకా ఇటువంటి పోలికలన్నీ పోల్చుతూ ప్రజల దగ్గర rahul gandhi గారికి ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గించుకోవడం తప్ప మరొకటి కాదు ఇది. ఇకనైనా congress party వాళ్ళు ఆ ఓట్లు చోరీ అని చెప్పడం, జంజీ యూత్ లెగిసిద్ది ప్రభుత్వాన్ని పడేసిద్ది అని చెప్పి ప్రజలను మభ్యపెట్టడం మానేసి దేశాన్ని ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అన్నట్టు దేశాన్ని ప్రేమించండి. మీ పట్ల జనాలు మంచి పెంచుతారు, జనాలు మిమ్మల్ని మంచిగా చూస్తారు. ఇప్పటికే కొంత జనానికి మీ మీద నెగిటివిటీ ఉంది. ఏమని? rahul gandhi గారు దేశం మీద ప్రేమతో ఉండట్లేదు, దేశభక్తుడు కాదు అనే ముద్ర ఉంది. దాన్ని తీసేయడానికి ట్రై చేయండి. మీరు దేశభక్తుడే, నేను భారతీయుడినే పక్కా అని జనాల దగ్గర, జనాల కోసం, జనాలతో మమేకం అవ్వండి, ప్రజలను మెప్పించండి ఫస్ట్ అయితే. ఫ్రెండ్స్, rahul gandhi గారు చెప్తున్న జెన్జీ యూత్ అయితే ఎట్టి పరిస్థితుల్లో తిరగబడే అవకాశమే లేదు. ఎందుకంటే ఒకవేళ తిరగబడితే rahul gandhi గారు congress party మీద తిరగబడాలి. ఎందుకంటే వీళ్ళు దేశ వ్యతిరేక చర్యలు చేస్తున్నారు, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులతో స్నేహాలు చేస్తారు, పాకిస్తాన్కి సానుభూతి తెలుపుతారు. జార్జి సోరోసు, జాకీర్ నాయక్, తర్వాత శ్యామ్ పిట్రోడా, వీళ్ళంతా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. వీళ్ళంతా rahul gandhi గారికి గురువులు. rahul gandhi గారి కింద పనిచేసే కొంతమంది వ్యక్తులు మాట్లాడే మాటలు కూడా rahul gandhi గారిని లేపుదామని చూస్తారు. అంత ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారే rahul gandhi లాంటి వ్యక్తి గురించి మాట్లాడడం అనవసరం అండి, ఆయన ఎందుకు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు అన్నారు. ఇక అంతకంటే మనం ఏం చెప్పలేము. జగన్మోహన్ రెడ్డి గారు డిక్లేర్ చేసిన తర్వాత మనం మాట్లాడేది ఏం లేదు. ఏదైనా ఈ జన్జీ యూత్ గురించి కానీ లేదా rahul gandhi గారి గురించి కామెంట్ చేయాలనుకుంటే మా ఛానల్లో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి మీ ఒపీనియన్ ఏంటనేది. అలాగే ఛానల్లో వచ్చే వీడియోస్ కనుక రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళు మరికొంతమంది షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.